Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే masa shivaratri రోజు శివుణ్ణి ఎలా పూజిస్తే మనోభీష్టాలన్నీ నెరవేరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసం అంటే పరమశివుడికి ఇష్టమైన మాసం. masa shivaratri అంటే శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. మరి కార్తీక మాసంలో వచ్చే masa shivaratri అంటే కొన్ని వేల రెట్లు మహిమాన్వితమైంది. కాబట్టి కార్తీక masa shivaratri రోజు కొన్ని ప్రత్యేకమైన విధులు తప్పకుండా పాటించాలి. వాటిలో మొట్టమొదటిది ఏంటంటే నక్తవ్రతం ఉండాలి. నక్తవ్రతం అంటే ఏంటి? పగలు ఉపవాసం ఉండి శివ పూజ చేసుకోవాలి. సాయంకాలం ప్రదోష కాలంలో అంటే సాయంకాలం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య ప్రాంతంలో శివలింగం ఇంట్లో ఉంటే శివలింగానికి అభిషేకం చేసుకోవటం, శివలింగం లేకపోతే శివుడి ఫోటోకు పూజ చేసుకోవటం చేసి శివుడికి అన్నం నైవేద్యం పెట్టాలి. వండిన అన్నం శివుడికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఆకాశంలో నక్షత్రం చూసి ఆ తర్వాత ఆహారం స్వీకరించాలి. అంటే పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివ పూజ తర్వాత ఆకాశంలో నక్షత్రం చూసి ఆ తర్వాత ఆహారం స్వీకరిస్తే నక్తం అంటారు. ఈ నక్తవ్రతం కార్తీక masa shivaratri రోజు ఖచ్చితంగా ఉండాలి. అలాగే కార్తీక మాసం masa shivaratri శివుడికి ఎలా అభిషేకం చేయాలి? శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఖచ్చితంగా దర్భలు కలిపిన నీళ్లతో అభిషేకం చేయాలి. పంచామృతాలతో పండ్ల రసంతో అభిషేకం చేసుకోండి. కొబ్బరి నీళ్లతో కానీ అలాగే విభూతి జలాలతో కానీ శివుడికి అభిషేకం చేసుకోండి. అయితే ఎవరైనా సరే శత్రుబాధలు ఎక్కువగా ఉంటే కార్తీక masa shivaratri రోజు ఖర్జూర పండ్ల రసంతో శివాభిషేకం చేయండి. పనుల్లో ఆటంకాలు పోవాలంటే ద్రాక్ష పండ్ల రసంతో అభిషేకం చేయండి. జాతకంలో నవగ్రహాలు అనుకూలించాలంటే, జాతకంలో ఉన్న నవగ్రహ దోషాలు పోవాలంటే బొప్పాయి పండ్ల రసంతో అభిషేకం చేయండి. మనశ్శాంతి కావాలంటే వెన్నతో అభిషేకం చేయండి. ఆడవాళ్ళైతే ఉప్పు శివలింగం మీద వేసి నమస్కారం చేసుకోండి. కార్తీక masa shivaratri రోజు శివలింగం మీద రాళ్ల ఉప్పు వేసి నమస్కారం చేసుకుంటే మహిళలకు దీర్ఘ సుమంగళి తత్వం కలుగుతుంది, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే శివుణ్ణి పూజించవలసిన పుష్పాలు ఏంటంటే కార్తీక masa shivaratri రోజు జిల్లేడు పూలతో ఖచ్చితంగా పూజించండి. అలాగే ప్రాచీన శివాలయాల్లో లభించే నాగశివలింగ పుష్పం అంటే సహస్రఫణి పువ్వు మీకు దొరికితే ఒక సహస్రఫణి పువ్వు శివుడి దగ్గర ఉంచండి. సహస్రఫణి పువ్వు లేకపోతే జిల్లేడు పూలతో పూజించండి. ఎర్రమందార పూలతో శివుణ్ణి పూజించండి. అలాగే శివుడికి ఆ రోజు కొన్ని నైవేద్యాలు ఖచ్చితంగా సమర్పించాలి. కార్తీక మాసం masa shivaratri రోజు కొబ్బరికాయ ముక్కలు, అరటిపండు ముక్కలు, ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం శివుడికి నైవేద్యం పెట్టండి. అలాగే శివుడికి ఒక తాంబూలం సమర్పించాలి. ఆ తాంబూలం ఏంటంటే తమలపాకుల్లో వక్కలుంచి జాజికాయ, జాపత్రి, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు ఈ ఐదింటిని పంచసౌగంధికాలు అంటారు. ఈ పంచసౌగంధికాలు ఉంచి శివుడికి తాంబూలం పెట్టి శివుడికి సమర్పించిన తాంబూలాన్ని మీరే స్వీకరించండి. దానివల్ల శివానుగ్రహం కలుగుతుంది. అలాగే దవనం అంటే శివుడికి చాలా ఇష్టం. అగ్నిపురాణంలో సాక్షాత్తు భైరవుడే దవనం అనే చెట్టులోకి మారాడని అగ్నిపురాణంలో చెప్పడం జరిగింది. అందువల్ల పుష్పాల మధ్యలో దవనం ఉంచి దవనం కట్టిన పుష్పమాలికను శివుడికి కార్తీక masa shivaratri రోజు సమర్పించండి, శివానుగ్రహం కలుగుతుంది. అలాగే కార్తీక మాసం masa shivaratri రోజు ఖచ్చితంగా చదువుకోవాల్సిన రెండు మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలు ఏంటంటే, మొదటి మంత్రం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. రెండో మంత్రం శ్రీం శివాయ నమః. మొదటి మంత్రం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. రెండో మంత్రం శ్రీం శివాయ నమః. ఈ రెండు చదువుకుంటే ఆర్థికంగా మంచి పురోభివృద్ధి ఉంటుంది. గ్రహదోషాలు పోవాలంటే, నక్షత్ర దోషాలు పోవాలంటే మాత్రం ఓం నమో భగవతే రుద్రాయ మంత్రం చదువుకుంటూ అభిషేకం చేసుకోండి, పూజ చేసుకోండి. అలాగే శివాలయంలో కూడా కార్తీక masa shivaratri రోజు సాయంకాలం పూట శివుడికి ఇచ్చే నందిహారతి, నాగహారతి, సర్పహారతి ఈ హారతులు దర్శించుకోండి, సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే శివాలయంలో చండీ ప్రదక్షిణ ఖచ్చితంగా కార్తీక masa shivaratri రోజు చేయండి. కుటుంబంలో మనశ్శాంతి లేకపోయినా, కుటుంబ కలహాలున్న శివాలయంలో కార్తీక masa shivaratri రోజు సాయంకాలం పూట కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించండి. శివాలయంలో దీపదానం చేస్తే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే కార్తీక మాసం masa shivaratri రోజు ఖచ్చితంగా వినవలసిన లేదా చదవవలసిన రెండు స్తోత్రాలు ఉన్నాయి. ఆ రెండు స్తోత్రాలు ఏంటంటే దారిద్ర్య దహన శివ స్తోత్రం, శివతాండవ స్తోత్రం. ఈ రెండు స్తోత్రాలు శివాలయంలో కానీ ఇంట్లో కానీ చదవటం లేదా వినటం ద్వారా పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి కార్తీక masa shivaratri సందర్భంగా ఇలా శివుణ్ణి పూజించి సంవత్సరం మొత్తం శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహిస్తే సకల దేవతల అనుగ్రహం సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. Machiraju Bhakti అనే పేరుతో అనేక మంది కొన్ని ఫేక్ ఛానల్స్ ద్వారా ప్రజలను మోసం చేస్తున్నారు. అలాంటి వ్యక్తుల విషయంలో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. మా official phone number nine three double nine double nine zero double six zero, nine three double nine double nine zero double six zero. వ్యక్తిగతంగా కానీ ఫోన్ పరంగా కానీ అపాయింట్మెంట్ కావాలంటే ఈ నెంబర్కు మాత్రమే ఫోన్ చేయాలి, ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయాలి. ఇతర ఫేక్ నెంబర్స్ నమ్మవద్దు, నమ్మి మోసపోవద్దు. అలాగే అనేక రకాలైనటువంటి ఆసక్తికరమైన విశేషాంశాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మాత్రం మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.